హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ప్లీహము చెడినప్పుడు కానీ, కాలేయం పనితీరు మందగించినప్పుడు కానీ, పొట్ట అంటే కడుపు ఎత్తుగా ఉబ్బిపోయి బల్లరోగం వస్తుంది. ఇలా ప్లీహము మరియు కాలేయంలోని ఆ యొక్క పనితీరులో లోపాల వల్ల ఎత్తుగా కనిపిస్తున్నటువంటి పొట్టపైన నేను ఇప్పుడు చూపించేటటువంటి ఈ లేపనాన్ని రోజులో ఒక రెండు సార్లు అప్లై చేస్తున్నారంటే ప్లీహము కాలేయంలో వాపులు తగ్గి పొట్ట సాధారణ స్థితిలోకి మారుతుంది. సో దీనికి గాను మీరు చూస్తున్నారు కదా వ్యూయర్స్, ఇవి అవిసె గింజలు. ఇలా కాస్తన్ని అవిసె గింజలను తీసుకోండి. తీసుకొని ముందుగా రోట్లో వేసి ఈ అవిసె గింజలను బాగా నూరండి. ఇలా మీరు కాస్త టైం తీసుకోండి. టైం తీసుకొని బాగా నూరండి. మెత్తగా నూరాక ఇది చూస్తున్నారు కదా, ఇది క్యాస్టర్ ఆయిల్, ఆముదం నూనె. ఆముదం నూనెను కూడా సమానంగా తీసుకోండి, ఓకేనా? కాస్త ఎక్కువగా తీసుకోండి దీనికి సెట్ అయ్యే విధంగా. మళ్ళీ ఒకసారి ఈ ఆముదం నూనెలో ఈ అవిసె గింజల్ని బాగా నూరండి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా నూరాక ఇప్పుడు ఇందులోకి కాస్త మీరు లేపనం అనేది పల్చగా చేసుకోవాలి కాబట్టి, అంటే పొట్టకు పూర్తిగా అందేలా ఈ యొక్క లేపనం అనేది సరిపోవాలి కాబట్టి మీరు ఇలా పల్చగా వచ్చేలా వాటర్ని పోయండి. నీళ్ళను నీళ్ళను పోసి మళ్ళీ ఒకసారి బాగా నూరండి. ఇలా మీరు ఈ అవిసె గింజలు ఏవైతే ఉన్నాయో అవిసె గింజలకు సమానంగా ఆముదపు గింజలను కూడా లోపలి ఏదైతే పలుకు ఉంటుందో, అంటే పైపొట్టు తీసేసి పలుకు ఏదైతే ఉంటుందో దాన్ని మోతాదు కూడా సమానంగా, అంటే ఫ్లక్స్ సీడ్స్ ఏవైతే ఇవి ఉన్నాయో గింజలు, వీటికి తగిన మోతాదుగా ఆ గింజలను తీసుకొని కూడా మీరు నూరి ఇలా కాస్తనే వాటర్ పోసి ఇలా లేపనం తయారు చేసుకోవచ్చు. నేను మీకు ఇక్కడ నూనెను చూపించాను, ఆముదం నూనెను. మీరు ఒకవేళ మీకు ఈ యొక్క ఆముదపు గింజలు దొరికితే కనుక ఆముదపు గింజలను ఈ అవిసె గింజలతో పాటుగా సమానంగా తీసుకొని ఇలా తయారు చేసుకోండి. చూడండి, ఇది రెడీ అయిపోయింది. ఈ యొక్క లేపనాన్ని బాణా పొట్ట పైన ఏదైతే ఇట్లా కనిపిస్తుందో బల్ల రోగం, సో ఆ బల్ల రోగం ఉన్న మొత్తం పొట్ట పైన దీన్ని అప్లై చేయండి. పూర్తిగా అప్లై చేసి ఇది ఆరేంత వరకు ఉంచుకోండి. ఆరిన తర్వాత కడిగేసుకోండి. ఇలా రోజులో రెండు సార్లు చేశారంటే ఈ బల్ల రోగ వ్యాధి అనేది అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.